హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం అతిగా ఆలోచించడం, OvertHinking అంటారండి, అది ఆపడం ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నేను ఎక్కువగానే ఆలోచిస్తాను. అసలు ఈ ఆలోచనలు ఆపడం ఎలా అని అనుకుంటే సెర్చ్ చేస్తే నాకు చిన్న చిన్న టాపిక్స్ అనేవి అయితే తెలిసింది. సో అలాగే మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తప్పకుండా వీడియోస్ అయితే యూజ్ అవుతాయండి. సో వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్, మీ మెదడు కూడా రాత్రిపూట ఆపకుండా నడుస్తుందా? నిద్ర పోవాలన్నా వదలట్లేదా? అతిగా ఆలోచించడం అనేది ఒక జబ్బు లాంటిదండి. కానీ దీన్ని 3 సింపుల్ ప్రశ్నలతో ఆపచ్చు. ఓకేనా? మనం ఎందుకు అతిగా ఆలోచిస్తాం? భయం, లేదా గతాన్ని మర్చిపోలేకపోవడం, లేదా భవిష్యత్తుపై నియంత్రణ లేకపోవడం. ఈ ఆలోచనలన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కానీ మన బంధాలను కానీ నాశనం చేస్తాయండి. సో ఫస్ట్ది ఏంటంటే 3 టెక్నిక్లు ఉన్నాయండి. 3 ప్రశ్నలు వేసుకోండి మీకు మీరే. సో మీకు తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే, ఇది నా నియంత్రణలో ఉందా? లేదు అయితే వదిలేయండి. దీని గురించి నేను ఇప్పుడే ఏం చేయగలను? ఏమీ లేదు అయితే రేపటికి వాయిదా వేయండి. ఒకవేళ ఇది ఎంత ముఖ్యమైనది, ఒక వారం తర్వాత ఇది గుర్తుంటుందా అని ఈ 3 ప్రశ్నలు అయితే వేసుకోండి. ఫస్ట్ వన్, అసలు ఈ OvertHinking అనేది నా నియంత్రణలో ఉందా? ఉందైతే ఆలోచించండి, లేదైతే వదిలేయండి. నెక్స్ట్, అసలు దీని గురించి నేను ఇప్పుడు ఏం చేయగలను అని రెండవ క్వశ్చన్ వేసుకోండి. మూడవది, ఇది అంత ముఖ్యమైనదా అని క్వశ్చన్ వేసుకోండి. అంటే OvertHinking అంటే మన ఆలోచనలు వస్తుంటాయి కదా, ఆ ఆలోచనల గురించి అంటే నేను చెప్పేది. సో ఆలోచనల సుడిగుండంలో ఇరుక్కోవద్దు. ఈ 3 ప్రశ్నలు వేసుకుంటే చాలు. ఇప్పుడే ఈ టెక్నిక్ని వాడి చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. జస్ట్ 3 క్వశ్చన్స్ కనుక మీకు మీరు వేసుకుంటే మీ OvertHinking అనేది ఆపేస్తారు పక్కా. నేను ట్రై చేసే చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. Thank you.